పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళేదో రాష్ట్ర శ్రేయస్సు కోసం, ప్రజల శ్రేయస్సు కోసం దానికి దీనికని ఎన్ని నీతి వాక్యాలు వల్లవేసినా అందరికీ తెలిసిన ఫ్యాక్ట్ ఏంటి? ఇండివిజువల్గా పోటీ చేస్తే వీరమరణం తప్పదు, అది వాళ్ళు చెప్పింది. అండ్ నేను బీజేపీతో కలిసి పోటీ చేస్తే నేను గెలవనని పవన్ కళ్యాణ్కి తెలుసు. నేను ఒంటరిగా పోటీ చేస్తే 2019 ఫలితాలే రిపీట్ అవుతుందని చెప్పి చంద్రబాబుకి తెలుసు. సో ఇద్దరికి ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఉమ్మడిగా దానికోసం అని చెప్పి చేతులు కలిపారు. గోదావరి జిల్లాలో నా ప్రభావం చూపించవచ్చు టీడీపీ కలిసి వస్తే పవన్ కళ్యాణ్, అండ్ పవన్ కళ్యాణ్ కలిసి వస్తే గోదావరి జిల్లాలో గుంటూరు, విజయవాడ, కృష్ణ ఇక్కడ కూడా ప్రభావం చూపించవచ్చు అని చెప్పి టీడీపీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, సారీ చంద్రబాబు ఏమో టీడీపీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, మొన్న జనసేన అధ్యక్షుడు చంద్రబాబు అనాల్సి వచ్చింది, కండువా కప్పుకున్నారు కదా, పోనీ అని. మొత్తం మీద వీళ్ళిద్దరూ అయితే అటువంటి కరెక్ట్ అంచనాతోటే బాగా ఆశలు నమ్మకం పెట్టుకొని పొత్తులు పెట్టుకున్నారు. ఈ క్రమంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా చాకచక్యంగానే పావులు గదుపుతూ ఉన్నట్టున్నారు. ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ అయితే కలిసి వస్తుందని చంద్రబాబు భావిస్తున్నారు, పవన్ కళ్యాణ్ వెంబడి ఏదో ఒక సామాజిక వర్గం వెళ్తుంది, దాన్ని అడ్డు పెట్టుకొని మనం చంద్రబాబుని సీఎం చేయొచ్చు అని చెప్పి పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉన్నారు. ఆ సామాజిక వర్గాల్లో మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రభావం ఉంటుందనుకుంటున్న ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, గుంటూరు, కృష్ణా జిల్లాలలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టు పవన్ కళ్యాణ్ ఆలోచనను పవన్ కళ్యాణ్కి ఏమంటారు ఆ విరుగుడుగా తన మీద ప్రయోగించడానికి సిద్ధపడ్డారు. ఇందులో భాగంగానే ఉభయ గోదావరి జిల్లాల నుంచి కాపుల పెద్ద మనిషి పెద్దనగా పిలువబడే ముద్రగడ పద్మనాభం గారిని, అండ్ ఇటు కోస్తా జిల్లాల నుండి కాపులు ఒక విధంగా దైవంగా భావించే వంగవీటి రంగా గారి తనయుడు వంగవీటి రాధా గారిని పార్టీలోకి చేర్చుకునే ఏర్పాట్లు ముమ్మరమయ్యాయి. మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు ఏ నిమిషమైనా వైసీపీలోకి రాబోతున్నారు అనే సమాచారం అయితే ఉంది. ముద్రగడ పద్మనాభం గారు చేరితే వాళ్ళ కొడుకు పెద్దాపురం, ప్రత్తిపాడు, పిఠాపురం లేదా కాకినాడ ఎంపీ ఎక్కడ దగ్గర నుంచి బరిలోకి దించుతారో చూడాలి. అండ్ ఇటు వంగవీటి రాధా వస్తే విజయవాడ సెంట్రల్ ఆయనకు కేటాయించబోతున్నట్లుగా అయితే సమాచారం ఉంది. యాక్చువల్గా 2019 ఎన్నికలప్పుడు కూడా రాధాకు టికెట్ ఇవ్వము అని చెప్పలే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అడిగిన దగ్గర కాకుండా ఇంకో దగ్గర ఇస్తాము, అక్కడ గెలుపు అవకాశాలు మంచిగా ఉన్నాయి, మీరు గెలుస్తారు అని చెప్పిన రాధా గారు వినలేదు. సో అందుకని టీడీపీలోకి వెళ్ళారు, అక్కడ టికెట్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడైతే మొత్తం మీద ఇటు ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ అంతో గింతో ఉంటే ఒక సామాజిక వర్గంలో దాన్ని అదే సామాజిక వర్గాన్ని అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు కాపులకు సంబంధించి ఆ సామాజిక వర్గానికి మంచిగా అగ్రతాంబూలం వేస్తూనే ఆ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నుంచి మరి కొన్ని కీలకమైన పదవులు కూడా ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. సో చేయాల్సినవన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. బట్ పొలిటికల్గా కూడా కాపు పెద్ద మనుషులను తీసుకొని రావడం ద్వారా ఆ రేసులో వైసీపీని కూడా ఛాంపియన్గా ముందు వరుసలోనే నిలిపే ఆ ప్రయత్నాలకు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాకచక్యంగా మెరుగులు దిద్దుతూ ఉన్నట్లే కనిపిస్తూ ఉంది.